Hi friends, rebel star Prabhas నటించిన kalki 2898 ad చిత్రం కూడా 1000 కోట్ల గ్రాస్ మార్క్ని అయితే అందుకుందనమాట. ప్రభాస్ యొక్క కెరీర్లో ఇది రెండోసారి అనమాట 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్ని అందుకోవటం. అయితే kalki 2898 ad movie తర్వాత ప్రభాస్ నుండి రాబోతున్న చిత్రం the rajasaab. ఈ మూవీ యొక్క సందడి మొదలైపోయిందనమాట. ఈ మూవీకి సంబంధించిన గ్లింప్స్ రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ అయితే వచ్చేసింది. దీనికి అద్భుతమైన రెస్పాన్స్ అన్నమాట. ఈ గ్లింప్స్ లో డార్లింగ్ ప్రభాస్ అదిరిపోయాడు అనమాట. చాలా రోజుల తర్వాత డార్లింగ్ ప్రభాస్ ఈ చిత్రంలో రొమాంటిక్ లుక్ లో ప్రేక్షకులు చూస్తున్నారు. ఈ గ్లింప్స్ తో ఈ చిత్రంపై మంచి అంచనా అయితే పెరిగిపోయిందనమాట. ఈ చిత్రం ఏప్రిల్ 10న 2025లో రిలీజ్ కాబోతుంది కాబట్టి సమ్మర్ హాలిడేస్ కలిసి వచ్చే విధంగా ఈ చిత్రాన్ని రిలీజ్ చేయడానికి కన్ఫర్మ్ అయితే చేశారు. ఏప్రిల్ నెలలో అంటే ఆల్మోస్ట్ స్కూల్స్, కాలేజీలకు సమ్మర్ హాలిడేస్ అన్నమాట. సమ్మర్ హాలిడేస్ కి ఆరంభంలోనే ఈ సినిమా థియేటర్లోకి రాబోతుంది కాబట్టి ప్రేక్షకులు ఈ మూవీని చూడడానికి ఎక్కువగా ఇష్టపడతారు. సినిమాకి ఏ మాత్రం పాజిటివ్ టాక్ వచ్చినా లాంగ్ రన్ లో అదిరిపోయే విధంగా కలెక్షన్స్ రాబట్టడం ఖాయం. అలాగే 1000 కోట్ల కలెక్షన్ ఈజీగా అందుకోవచ్చని భావిస్తున్నారు కూడా. దీనిని దృష్టిలో ఉంచుకొని ఏప్రిల్ నెలలో సమ్మర్ లో స్పెషల్ గా the రాజా చిత్రాన్ని థియేటర్లోకి తీసుకొస్తున్నారు. డార్లింగ్ ప్రభాస్ కెరియర్ లో Pournami, Billa, Munna, Darling, Mister Perfect, Baahubali 2 చిత్రాలు ఏప్రిల్ నెలలోనే రిలీజ్ అయ్యి మెజారిటీ సినిమాలు సక్సెస్ అందుకున్నాయి. ఈ నేపథ్యంలో the rajasaab సినిమాకి కూడా ఏప్రిల్ నెల కలిసి వస్తుందని భావిస్తున్నారు. అందువలన ఈ చిత్రం కూడా 1000 కోట్ల గ్రాస్ కలెక్షన్ అందుకుంటుందని చెప్పేసి అంచనా అయితే వేస్తున్నారు. ఈ చిత్రానికి తమన్ మ్యూజిక్ అయితే అందిస్తున్నారు. మరి చూడాలి the rajasaab చిత్రం ఆడియన్స్ ని ఏ విధంగా ఆకట్టుకుంటుందో.